Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు కూడా చాలా స్పెషల్ స్పెషల్ డిష్ అనమాట. నాకు తెలిసి 90% పీపుల్కి ఇది తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే మనము ఉప్మా అంటే చాలామంది ఉప్మానా అంటారు. ఉప్మా అంటే చాలా చీప్ డిష్ అన్నట్టు అనుకుంటారు. కానీ మా ఇంట్లో వాళ్ళకి మాత్రం ఉప్మా అంటే చాలా చాలా ఇష్టం, మా పిల్లలకి కూడా ఇష్టం. ఇంకా మేము రకరకాల ఉప్మాలు చేస్తామన్నమాట. అసలు అటుకుల ఉప్మా, బొంబాయి ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా. ఈరోజు ఈ ఉప్మాలు ఏమీ కాదు, ఇంకా స్పెషల్ స్పెషల్ ఉప్మా అన్నమాట. అది మన మొక్కజొన్న ఉప్మా. మొక్కజొన్న ఉప్మా ఎప్పుడన్నా అసలు మీరు విన్నారా? వినుండరు కదా. మొక్కజొన్న రవ్వతో చేసే ఉప్మా అన్నమాట. మన మొక్కజొన్న ఉప్మా తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దాం. మొక్కజొన్న ఉప్మాకి మొక్కజొన్న రవ్వ మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. మన మొక్కజొన్నలు ఇలా రవ్వ రవ్వ ఇంత ఫైన్ రవ్వగా, ఇది మనం ఎంత కష్టపడాల్సిన అవసరమే లేదు. ఈ మధ్య అన్ని మార్కెట్లో, సూపర్ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. ఇలాంటి కంపెనీల్లో ఇట్లా బ్రాండ్స్ ఇది చక్కగా దొరుకుతాయి అన్నమాట. మొక్కజొన్న రవ్వ అన్నమాట. ఆ తర్వాత కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, కాజు, సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, కరివేపాకు, టమాటాలు, క్యారెట్స్, మంచి ఫ్రెష్ క్యారెట్స్, కొత్తిమీర, ఇంకా చేయడానికి నెయ్యి లేదా నూనె, మీ ఇష్టం అన్నమాట. నేను నెయ్యితో చేయాలనుకుంటున్నా, మీరు నూనెతో కూడా చేసుకోవచ్చు. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. మన మొక్కజొన్న రవ్వ ఉప్మా తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించేసి నేను ఇది కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను అనమాట. కుక్కర్ గిన్నె ఎందుకు పెట్టుకున్నానో కూడా చెప్తాను. ముందు దీనిలోకి నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి, నూనె, లేకపోతే నూనె అన్నీ కలిపి వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇంత తడి వచ్చినట్టు. జీడిపప్పుని ముందు వేయించి తీసి పెట్టుకుందాం అన్నమాట. ఈ ఉప్మా ఇందులోనే పల్లీలతో పాటు వేసేసామనుకోండి, మంచిగా ఇవి కూడా మెత్త మెత్తగా అయిపోతాయి, బాగోవు. సో మనము పైనుంచి క్రంచీగా తినాలనుకుంటున్నాం కాబట్టి కాజు వేస్తున్నాను. అవి కొంచెం వేయించుకొని తీసేద్దాం. లోపలి ఇంకా కాజు వేగాయి కదా, తీసేస్తున్నా.
ఉప్మాలోనే ఉంచేస్తే కాజు మెత్తగా అయిపోతాయి. సో మనం లాస్ట్లో వేసుకుందాం, క్రంచీగా బాగుంటాయి అన్నమాట. అంతే. ఇప్పుడు మనం ఇందులో ముందుగా ఆవాలు వేసేద్దాం. ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, పల్లీలు వేసేసాను. పల్లీలు కొద్దిగా వేగనిద్దాం. ఆల్రెడీ నెయ్యి వేడిగానే ఉంది కాబట్టి తొందరగానే వేగిపోతాయి ఇవి. పల్లీలు ఇందులో ఏదైనా పచ్చి పచ్చిగా ఉంచితే బాగోవు, కొంచెం వేగితేనే అన్నమాట. ఆ వేగే వరకు మనం కరెక్ట్ టైం ఇవ్వాలి, మళ్ళీ మాడిపోకూడదు. ఇవి ఇక్కడ వేసేసి స్టవ్ మీద మనము పక్కకి వెళ్ళామంటే మాడిపోవడము అయిపోతాయి. మెటీరియల్ మాడిందంటే అస్సలు బాగోదు. ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయల తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత మన అల్లం ముక్కలు అన్నమాట. అన్ని కట్ చేసుకున్న ఉప్మాలో అల్లం ముక్కలు చాలా బాగుంటాయి. సో మంచిగా ఇందులో అల్లం ముక్కలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కరివేపాకు. కరివేపాకు అయితే మనం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే ఏ డిష్లో అయినా. కొంచెం ఎక్కువ వేసుకున్నాం కరివేపాకు. కరివేపాకు వేసాం కదా, ఇంకొద్దిగా కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత మిగతావి వేసుకుందాం. మన ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, ఇలా ఇందులోకి ఇప్పుడు మనం క్యారెట్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ క్యారెట్స్, అల్లము, ఉల్లిపాయలు ఇవన్నీ వేగాక అప్పుడు టమాటాస్ వేద్దాం. టమాటాలు ముందే వేస్తే ఇవి కొంచెం మగ్గవు కదా, అందుకని. మన ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి చూడండి, ఇలా వేగుతున్నాయి కదా. ఈ లోపల నేను పక్కన వేడి నీళ్ళు కాగడానికి ఇందులో పెట్టేసుకున్నాను అనమాట. దానివల్ల ఏంటంటే మనకి ఉప్మా తొందరగా ఉడికిపోతుంది. సో ఇవి వేగిన తర్వాత ఇంకా మనము టమాటాలు వేసేద్దాం. టమాటాలు వేసేసుకుందాం.
టమాటాలు మగ్గే తర్వాత నీళ్లు పోద్దాం. మన టమాటాలు మగ్గిపోతున్నాయి ఇలా చక్కగా. ఇంకా మనం రవ్వ వేసేసుకుందాం. కొద్దిగా రవ్వను కూడా ఈ నేతిలో కొద్దిగా వేగనిద్దాం, లైట్గా. ఇలా మంచిగా నేతిలో మొత్తం రవ్వకి నెయ్యి అంటేటట్టుగా పొడి పొడిగా అవుతుంది అనమాట. అప్పుడు మనం వండుకుంటే ఇలా కలుపుతూ బాగా వేగనివ్వాలి కొద్దిసేపు. మన రవ్వ లైట్గా వేగింది కదా, ఇంక ఇందులో మనం వాటర్ పోసేసుకుందాం. ఒక కప్పు రవ్వకి 4 కప్స్ వాటర్ వేయాలన్నమాట. ఇంకా పడతాయి నీళ్ళు, కొంచెం వేస్తాను. 4 కప్స్ వేయాలి. మంచిగా ఈ రవ్వ ఎక్కడ లేకుండా నీట్గా వేసేసుకొని ఇందులో ఇప్పుడు మనం ఉప్పు వేయాలన్నమాట. ఉప్పు వేసుకొని టేస్ట్ చేయాలి మనం వాటర్, ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మనం టేస్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే మొత్తం ఉడికిపోయిన తర్వాత టేస్ట్ చేస్తే ఏం లాభం లేదు, ఉప్పు తక్కువైతే అప్పుడు వేయడం కష్టం. సో ఇప్పుడు నేను ఈ వాటర్ని కొంచెం టేస్ట్ చేస్తున్నాను. ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది, కొంచెం ఉప్పు యాడ్ చేస్తాను. అంతా సరిపోతుంది, అంత వేసేస్తాం. ఇంకా ఈ ఉప్పు అంతా కలిపేసాం కదా, ఇంకా మూత పెట్టేసేద్దాం. మంచిగా కుక్కర్ లిడ్ పెడతాను.
కుక్కర్ లిడ్ పెట్టాను. ఓన్లీ వన్ అంటే వన్ విజిల్ చాలు, చక్కగా ఉడికిపోతుంది. యాక్చువల్లీ కుక్కర్ పెట్టుకోకుండా బయట కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలా చిందుతూ ఉంటుంది, తెలుసు కదా మీకు, ఉడికేటప్పుడు ఇలా ఇలా టపా టపా అని చిందుతూ ఉంటుంది, చుట్టుపక్కల అంతా పడుతుంది, మన స్టవ్ నిండా అదే ఉంటుంది, మన చేతుల మీద పడతాయి, కాలుతాయి, గందరగోళం, ఎక్కువసేపు ఉడుకుతుంది, నీళ్ళు ఎక్కువ పోయాలి, ఇంత ఉంటుంది. అదే మనం కుక్కర్లో పెట్టామనుకోండి, చిందడం గొడవే ఉండదు. ప్లస్ వన్ విజిల్కి చక్కగా పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. వన్ విజిల్ రాగానే ప్రెషర్ పోగానే తీస్తే మన గర్మా గరం ఉప్మా రెడీ. ఇది ఉడికి విజిల్ వచ్చేసి విజిల్ మన ప్రెషర్ అంతా పోయిన తర్వాత మీకు చూపిస్తా. మన కుక్కరు వన్ విజిల్ వచ్చేసింది, ఆపేసాను. ప్రెషర్ కూడా పోయింది. ఎలా ఉందో చూద్దాం రండి. ప్రెషర్ కూడా ఆల్మోస్ట్ పోయింది, ఓపెన్ అవ్వట్లేదు, కాసేపు ఆగుదాం. మన ఉప్మా రెడీ అయిపోయింది. ఇలా ఉండాలి, ఎందుకంటే ఆరిన కొద్దీ మీకు తెలుసు కదా, గట్టిపడి పీల్చుకుంటూ గట్టిపడిపోతూ ఉంటుంది. ఆహా, రండి ఎలా మనము మంచిగా ప్లేటింగ్ చేసుకోవాలో చూద్దాం. గర్మా గరం మొక్కజొన్న రవ్వ ఉప్మా ఎప్పుడు చేసుంటారు కదా. నిజంగా మేము అన్ని రకాలు తింటామండి, అన్ని రకాల ఉప్మాలు తింటాం. మంచిగా ప్లేటింగ్ చేసుకుందాము. ఫస్ట్ కాజు కొన్ని వేసేసుకొని మనం కొత్తిమీర, మన గర్మా గరం ఉప్మా. యాక్చువల్లీ దీన్ని ఇంత ప్రెషర్ పోగానే అంత బలవంతంగా తీసేయకూడదు, కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. మనం దీన్ని ఒక 10 నిమిషాలు వదిలేసేయాలి. వదిలేస్తే సెటిల్ అవుతుంది, వాటర్ అంతా పీల్చుకొని గట్టి పడుతుంది అనమాట. అప్పుడు తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఈ తడి ఉందన్నమాట. మనం ఉమ్మగల్లే ప్రాసెస్ ఉంది కదా, ప్రెషర్ గట్టిగా పీకేసాము, సో ఉమ్మగల్లే ప్రాసెస్ని ఆపేసామన్నమాట. కొద్దిగా గట్టిగా అయితే బాగుండేది, కానీ ఓకే.
మొత్తానికి మన ఉప్మా రెడీ. టేస్ట్ చేస్తాను ఎలా ఉందని చెప్పేసి. వేడి వేడి ఉప్మా రెడీ. మంచిగా కాజుతో సూపర్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. సూపర్గా ఉంది టేస్ట్. నెయ్యితో చేసాం మరి. ఆహా, ఇలా ఉండాలి ఉప్మా అంటే. బాగుంది. అయితే మొక్కజొన్న ఉప్మాకి గోధుమ రవ్వ ఉప్మాకి పెద్ద డిఫరెన్స్ ఉండదు, సేమ్ టేస్ట్ ఉంటుంది. కానీ మొక్కజొన్నలు హెల్త్కి మంచిది, గోధుమలు మంచివే. గోధుమలు అయితే మనం అన్ని రకాలుగా తింటూనే ఉంటాం కదా, మైదాల వల్ల తింటాం, రోటీలు అన్ని వెరైటీలు గోధుమలతో ఎక్కువగా తింటుంటాం కాబట్టి మొక్కజొన్నలు తక్కువ తింటాం కదా. సో మన ఫుడ్లో మొక్కజొన్నలు, సజ్జలు, రాగులు, మినుములు, <laughs> పెసలు ఇలాంటివన్నీ ఎక్కువ యాడ్ చేసుకుందాం, హెల్త్కి మంచిది. నిజంగా చాలా బాగుంది. ఇలా ఒక కాజు పెట్టుకొని కాలుతుంది అయినా బాగుంది. బా సూపర్ అండి. మీరు కూడా మంచి మంచిగా ఇలా వట్టి ఉప్మాలు చేసుకోండి. రోజుకి ఒకే వెరైటీ చేయకుండా ఒకరోజు బొంబాయి రవ్వ, ఒకరోజు గోధుమ రవ్వ, ఒక రోజు మొక్కజొన్న రవ్వ. నేను ఇంకా మళ్ళీ జొన్నలు ఉంటాయి కదా మన పచ్చజొన్నలు, పచ్చజొన్నలతో కూడా సేమ్ ప్రాసెస్, దాంతో కూడా ఓ రోజు చేద్దాం. జొన్న రవ్వలతో ఉప్మా సూపర్ సూపర్గా ఉంటుంది. అసలు జొన్నలతో అన్నం ఎలా వండుకుంటామో ఉప్మా కూడా అంతే. ఇప్పుడు ఇదే మొక్కజొన్న రవ్వతో మొక్కజొన్న అన్నం కూడా వండుకోవచ్చు, అది కూడా ఓ రోజు చేద్దాం. ఓకేనా అండి? Bye bye. ఇలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.